Welcome to Tv 8 Vizag. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వసతి గృహాల 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్రేరణ సదస్సు జరిగింది. నర్సీపట్నం సాంఘిక సంక్షేమ శాఖ అధికారి అడిదల బాబురావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రామానందం పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఆదేశాలతో డిఈఓ అనుమతితో ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ఇప్పటివరకు పిల్లలకు 100 డేస్ ప్రోగ్రాం జరుగుతుందని, అయితే 10వ తరగతి ప్రశ్నలకు సంబంధించి 100 డేస్ ప్రోగ్రాంకు అటు ఇటుగా ప్రశ్నలు ఏమి రావని, దాన్ని ఫాలో అయితే సరిపోతుందనే ఉద్దేశాన్ని అందరు ఉపాధ్యాయులు తెలియజేశారు. ముఖ్యంగా ఫిజిక్స్ నుంచి ఎం రాజగోపాల్, లెక్కల నుంచి మిస్సుల నాగేశ్వరరావు, హిందీ నుంచి రమణ, ఇంగ్లీష్ నుంచి వబ్బల్ రెడ్డి రమణ వేములపూడి నుంచి, ఇలాగా తదితరులందరూ వచ్చి పిల్లలకు అవగాహన సదస్సులో మాట్లాడి సులువుగా ఏ విధంగా మార్కులు సంపాదించవచ్చు అనే విషయంపై అవగాహన కల్పించారు. ప్రారంభ ఉపన్యాసకులుగా నర్సీపట్నం మండల విద్యాశాఖ అధికారి సిహెచ్ తలుపులు, ఏఎస్డబ్ల్యూఓ అడిదల బాబురావు పాల్గొని మాట్లాడించారు. ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి వెళ్ళడానికి విద్య వల్ల మాత్రమే విలువ వస్తుందని, గొంగళ పురుగు సీతకోక చిలుకగా మారాలన్నా, బురదలోని తామర పువ్వు పూజ గదిలోకి హారతి పువ్వుగా మారాలన్నా విద్య మాత్రమే మనకు ముఖ్య మెట్టుగా ఉంటుందని జిల్లా అధికారి రామానందం అన్నారు. ఈ సందర్భంగా ఆ స్థానిక హాస్టల్లో జరిగిన ఈ కార్యక్రమానికి సుమారు 100 మంది విద్యార్థిని విద్యార్థులు 8 హాస్టల్స్ నుంచి విచ్చేశారు. హాస్టల్లో ఉన్న విద్యార్థులందరూ సుమారు 550 కంటే ఎక్కువ మార్కులు సాధించాలని ఆ జిల్లా అధికారి కోరారు. దానికి నర్సీపట్నం ఏఎస్డబ్ల్యూ అడిదల బాబురావు మాట్లాడుతూ ఖచ్చితంగా మేము సాధిస్తామని ఆయన హామీ కూడా ఇచ్చారు. ఈ సందర్భంగా విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు ఆ ఉపాధ్యాయులు కూడా సమాధానాలు తెలియజేశారు. అయితే ప్రశ్నాపత్రాన్ని వారు యాజ్ it ఈజ్గా ఏ ప్రశ్న నుంచి ఏ సమాధానం ఎలా రాయాలనే విషయాన్ని, అదేవిధంగా ఏ టెక్స్ట్ నుంచి ఎటువంటి ప్రశ్నలు రెగ్యులర్గా వస్తాయనేది 16-18 సంవత్సరాల నుంచి ఒకే సబ్జెక్టులో నిష్ణాతులైన ఉపాధ్యాయులు కార్యక్రమంలో పాల్గొని వారికి అవగాహన కార్యక్రమం జరిపించారు. ఈ సందర్భంగా జిల్లా అధికారి, అక్కడ ఉన్న అధికారులు, నర్సీపట్నం ఎంఈఓ మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you Tv 8 Vizag. Me MA Raju.
చూపిస్తాను. అది మరి మన పిల్లలందరి తరపు నుంచి నేను సార్కి బాధ్యతగా హామీ ఇచ్చాను కాబట్టి మీరు అందరూ కూడా నిలబెడతారని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మన కలెక్టర్ గారు కూడా ఎంతో ఇది చేసి వాళ్ళు ఆదేశాల మేరకు మన డీడీ గారి చొరవతో ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది. మరి నెక్స్ట్ కార్యక్రమానికి వెళ్ళే ముందు మనం ఒకసారి భోజనం చేసి తర్వాత కూర్చుందాం. ఆ తర్వాత మంచి క్లాసు, బ్రహ్మాండ క్లాసు మన సైకాలజీ సార్ వచ్చారు.
వికసించాలి. అయ్యే మీకు ఎగ్జాంపుల్స్ అన్నీ చెప్తూ ఉంటాను వచ్చినప్పుడల్లా. కాబట్టి ఈరోజు అవి ఎలా ముఖ్యంగా ఉద్దేశించి ఒక పావు గంట.
10th class పరీక్షల కోసం అధ్యక్షత వహించినటువంటి ఏఎస్డబ్ల్యూ బాబురావు గారికి, అదేవిధంగా మీకు అన్ని సబ్జెక్టులు కూడా ఎలా మనం ప్రిపేర్ అవ్వాలి, ఎలా ఎక్కువ మార్కులు సాధించాలి, ఎలా హ్యాండ్ రైటింగ్ ఉండాలి, మెడికల్ చెప్పడానికి వచ్చినటువంటి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మన నర్సీపట్నం ఉపాధ్యాయ బృందం, అలాగే మన శ్రీనివాస సార్కి, ఇండి రమణ సార్కి తదితర ముఖ్య కారణము మన జిల్లాలో ఉన్న మన జిల్లా కాదు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన విద్యాశాఖ మంత్రి గారు గౌరవనీయులు నారా లోకేష్ గారు కానీ, మన కమిషనర్ గారు విజయరామరాజు గారు కానీ, అలాగే ఎస్పీడి గారు, స్టేట్ అధికారులు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు, ఆర్జేడి గారు, డిఈఓ గారు, ఎంఈఓ గారు, స్కూలు హెచ్ఎంస్, ప్రిన్సిపల్స్, సబ్జెక్ట్ టీచర్లు, వీళ్ళందరూ కూడా ఈ 10వ తరగతి పరీక్షలు ఎలా పాస్ చేయించాలనే దృక్పథంతో రకరకాల ఈ 100 రోజులు కూడా యాక్టివిటీస్ చేస్తున్నారు.
ఈరోజు మన ఈ 10వ తరగతి విద్యార్థుల అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎంఈఓ తలుపులు గారికి, అలాగే పిలిచిన వెంటనే మనకి ఈ కార్యక్రమంలో పిల్లల కోసమే కదా మేము ఏదైనా చేస్తామని విచ్చేసినటువంటి మన టీచర్స్కి, అలాగే మన హెచ్డబ్ల్యూఎస్కి, ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకున్నాను. విద్యార్థులకు నా దీవెనలు. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగల కారణం ఏంటంటే, విద్యార్థులందరూ 100 డేస్ కార్యక్రమంలో బాగా తలామునకలైపోయారు. మీకు రిఫ్రెష్మెంట్ అంటూ ఏమీ లేదు. అలాగని చెప్పేసి ఈరోజు మీకు రిఫ్రెష్మెంట్తో కలిపి, అంటే చక్కటి హాస్యాస్పదమైనటువంటి పలుకులతోటి మన మాస్టర్లు మీకు చెప్పకుండానే సబ్జెక్ట్ని మీకు ఎక్కిస్తారు లోపలికి. అది అవగాహన సదస్సు అంటే. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ మనసులోకి సబ్జెక్ట్ ఎక్కించడం కాదు, మిమ్మల్ని నవ్విస్తూ ఏది సింపుల్గా, ఎంత సింపుల్గా మీరు మార్కులు తెచ్చుకోవాలనుకుంటున్నారో తెచ్చుకోవాలో కూడా మీకు చాలా మంచి సలహాలు ఇస్తారు. సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అందరూ వచ్చారు. వాళ్ళందరూ కూడా నేను ఈరోజు మా కార్యక్రమానికి welcome చెప్పుకుంటున్నాం. అదే ముఖ్యంగా విద్యార్థులకి నేను చెప్పేది ఏంటంటే, నేను ప్రతి హాస్టల్కి వస్తూ ఉంటాను, వస్తున్నానా? వచ్చి మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉంటాను. మీరు ఇంకా విద్యార్థి దశ అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఉంటాను. ఏంటది? గొంగళ పురుగు ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు కదా.
వేరే ఇక్కడ ఉద్దేశం ఏంటి? మీరు ఎగ్జామ్స్లో ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవ్వాలి. ఇంకెవరైనా వీక్ కేసు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా పాస్ అవ్వాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఆ కార్యక్రమం మానేసి మీరు ఉదయం తెల్లవారుజామున ఎన్ని గంటలకు మీ సార్స్ అందరూ మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నారు క్లాస్ స్టడీ అవర్స్కి? 4కి. ఈవెన్ నేను కూడా రోజు మీకు మీరు అందరూ చూస్తున్నారు కదా. ఎందుకు మీకు మీ గురించి మేము 5:30 కల్లా జూమ్లో ఎందుకు మీకు స్టడీ అవర్స్లో మీరు చదువుతున్నారు లేదు ఎందుకు చూస్తున్నాం? మీకోసమే కదా. మరి మీరేం చేయాలి మాకు? మీరందరూ కూడా కష్టపడి అందరూ పాస్ అయ్యి మేము చేస్తున్న ఈ దీనికి మీరు అందరూ కూడా గిఫ్ట్గా ఇవ్వాలి మాకు. అర్థమైందా? కనీసం 550 మంది మన నర్సీపట్నం జ్యూరిస్డిక్షన్ 550కి పైగా కనీసం 20 మంది నాకు కావాలి. అర్థమైందా? 20 మందికి మన నర్సీపట్నం 100 మంది ఉన్నారు ఇక్కడ స్టూడెంట్స్. 20 మంది 550 పైగా మార్కులు రావాలి, ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అవ్వాలి. అర్థమైందా? అలాగే ప్రతి ఒక్కరు కూడా పాస్ అవ్వాలి, ఎవ్వరు కూడా ఫెయిల్ అవ్వడానికి లేదు. ఇప్పుడైనా పర్లేదు, మనకు హార్డ్గా మనకి 38, 36 డేస్ ఉన్నాయి. బాగా చదవండి, అందరూ పాస్ అవుతారు. ఇప్పుడైనా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళు చెప్పిన ఇప్పుడైనా నెక్స్ట్ క్లాసులు జరుగుతాయి కదా.
చెప్పండి. అవుతారు. Very good. ఎన్ని వస్తాయి marks? How many marks will you get? 50 above చేతులెత్తండి. 50 above. Okay. Below 50 వాళ్ళు, 50 లోపు వచ్చేవాళ్ళు ఎంతమంది అమ్మా? ఎవరు లేరు. సో ఎవరు మీకు ఎన్ని వస్తాయో తెలుసుకున్న దాన్ని బట్టి.